5 అంటే 5 నిమిషాలు చాలు. ఎంత డార్క్గా ఉన్న స్కిన్ అయినా సరే పక్కాగా తెల్లగా మారుతుంది. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా రాని రిజల్ట్ 5 నిమిషాల్లో మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా వస్తుంది. ఒకే ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ చూసి షాక్ అవుతారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. ఈరోజు మన వీడియోలో మన స్కిన్ కేర్కి సంబంధించి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది చూస్తే బ్యూటీ పార్లర్ వాళ్ళు కూడా షాక్ అవుతారు. ఈ 10 రూపాయల రహస్యం ఎప్పటికీ చెప్పరు. అందరూ ఇంట్లో కూర్చుని చేసుకుంటే పార్లర్ వాళ్ళు వేలకు వేలు నష్టపోతారు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల నిమిషాల్లోనే డార్క్గా ఉన్న స్కిన్ ఫుల్ గ్లోగా మారిపోతుంది. మీరు ఫంక్షన్కి వెళ్లే ముందు కానీ పార్టీకి వెళ్లే ముందు కానీ ఒక్క 10 నిమిషాల ముందు ఇలా చేశారంటే గనక తెల్లగా అందంగా మెరిసిపోతారండి. మరి ఆ రహస్యం ఏంటో ఈ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలా మంది పార్టీకి వెళ్లే ముందు కానీ ఫంక్షన్కి వెళ్లే ముందు కానీ మనం అందంగా కనబడడానికి పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటామండి. అంతేకాదండి, మన ముఖం డల్లగా ఉన్నా అలాగే ట్యాన్ పట్టినా గానీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే అంతా క్లీన్ అవుతుందని అనుకుంటామండి. పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకునేటంత గ్లో ఇంట్లోనే ఎలా తెచ్చుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. ముందుగా దానికోసం అయితే ఫేర్ అండ్ లవ్లీ తీసుకోవాలండి. ఈ ఫేర్ అండ్ లవ్లీ ప్యాక్ మన ముఖానికి ఫుల్ గ్లో ఇవ్వడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటే మన ముఖం ఎంత గ్లోగా కనబడుతుందో ఈ ఫేర్ అండ్ లవ్లీతో తయారు చేసుకునే ప్యాక్ కూడా మన ముఖానికి అంతే గ్లోని ఇస్తుందండి. 10 రూపాయలతోనే 10 వందలు విలువయ్యే గ్లోనెస్ ని మన ముఖానికి అయితే ఇస్తుందండి. నిజంగా చెప్తున్నాను. ఈ ఫేర్ అండ్ లవ్లీ ప్యాక్ అనేది ఒకటి తీసుకోవాలండి. దాంతో పాటు ఒక ఈనో ప్యాకెట్ ని కూడా తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ వేసుకోవాలండి. కొద్దిగా కొబ్బరి నూనె కూడా వేసుకోవాలి. కొబ్బరి నూనె ఫేర్ అండ్ లవ్లీ బాగా కలిసేటట్టుగా ఈ విధంగా స్పూన్ తో కలుపుకోవాలి. కొబ్బరి నూనె మన చర్మానికి ఒక మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుందండి. చర్మాన్ని తేమగా ఉంచుతుంది. మన ముఖం పై నుండి నల్ల మచ్చను తగ్గిస్తుంది. మొటిమలు లేకుండా స్కిన్ అంతా కూడా ఫుల్ గ్లోగా మార్చడానికి సహాయపడుతుందండి. అలాగే మన ముఖం పైన ముడతలు గీతలు లేకుండా ఉండడానికి కొబ్బరి నూనె చాలా బాగా సహాయపడుతుంది. 1 టేబుల్ స్పూను పచ్చిపాలు వేసుకోవాలి. ఇందులో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందాము. మిల్క్ కూడా మన చర్మానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది చర్మ రంధ్రాలను శుభ్రం చేస్తుందండి. మృత కణాలను తొలగిస్తుంది. చర్మాన్ని తాజాగా మెరిసేలా చేస్తుంది. పాలల్లో లాక్టిక్ యాసిడ్, ప్రోటీన్లు, విటమిన్లు ఇవన్నీ కూడా చర్మానికి పోషణిచ్చి మన చర్మాన్ని మృదువుగా కాంతివంతంగా మెరిసేటట్టుగా చేస్తాయండి. స్కిన్ కేర్కి సంబంధించిన ప్రొడక్ట్స్లో చూసినట్టయితే మిల్క్ని వాడతారండి. ఒక 3 నుంచి 4 డ్రాప్స్ వరకు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయవలసిన అవసరం లేదండి. మన చర్మం పైన ఉండే మట్టి మురికి తొలగించడానికి, మన చర్మం తొందరగా గ్లో అవడానికి ఇందులో విటమిన్ సి ఉంటుందండి.
ఇప్పుడు నిమ్మరసం వేసి అంతా మిక్స్ అయిన తర్వాత చిటికెడు పసుపును కూడా వేసుకుందామండి. పసుపులో సహజంగానే చర్మాన్ని కాంతివంతంగా మార్చే లక్షణాలు అయితే ఉన్నాయండి. ఇది మొటిమలను తగ్గిస్తుంది, డార్క్గా ఉండే స్కిన్ని ఫుల్ గ్లోగా మారుస్తుంది. పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలన్నీ కూడా మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఎవరు కూడా పార్లర్కి వెళ్ళి వందలకు వందలు ఖర్చు పెట్టుకోకుండా నేను చెప్పిన ఈ ప్యాక్ని మీ ముఖానికి వాడితే కనుక మీ ముఖం అనేది ఫుల్ గ్లోగా మారిపోతుంది అంటే నమ్మండి. లాస్ట్లో మనం ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఈనో పౌడర్ని వేసుకోవాలండి. ఇందులో కలిసేటట్టుగా ఈ విధంగా బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ ప్యాక్ని మన ముఖానికి ఏ విధంగా వాడాలో ఇప్పుడు చూపిస్తానండి. మరో బౌల్లోకి రా మిల్క్ తీసుకోవాలండి. ఒక 4-5 టేబుల్ స్పూన్లు రా మిల్క్ తీసుకోవాలి. ఒక 4-5 డ్రాప్స్ వరకు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. పాలల్లో బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలండి. లెమన్ జ్యూస్ వేయడం వల్ల మన ముఖం పై నుండే మృత కణాలను తొలగిస్తుంది, చర్మరంధ్రాలు ఓపెన్ అయ్యేలా చేస్తుంది. ఈ ప్యాక్ని మన ముఖానికి ఏ విధంగా వాడాలంటే ఫస్ట్ అయితే మనం మిల్క్తో క్లెన్జింగ్ చేయాలండి. కాటన్ తీసుకోవాలి. నా ముఖం అనేది చాలా ఎక్కువగా ట్యాన్ అయిపోయింది. మిల్క్లో డిప్ చేసి మన ముఖాన్ని ఈ కాటన్తో బాగా తుడవాలండి. ముఖం పై నుండి మట్టి, మురికి, మృత కణాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మన ముఖం అనేది ఫుల్ గ్లో వచ్చేస్తుందండి. ఫస్ట్ ఇలా క్లెన్జింగ్ చేయడం వల్ల గ్లోనెస్ అనేది కనబడుతుందండి. మన చర్మం పై నుండి మొత్తం డస్ట్ అనేది తొలగిపోతుంది. మనం ముఖం పైన ఎలాంటి మేకప్ ఉండకూడదండి. మేకప్ లేకుండా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత క్లెన్జింగ్ చేసుకోవాలి. మెడ దగ్గర, హ్యాండ్స్ పైన కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇలా నుదుటి పైన, బుగ్గలో, ముక్కు చుట్టూ, మూతి చుట్టూ చాలా నలుపు అనేది ఉంటుందండి. అదంతా పోవాలంటే కనుక తప్పకుండా ఇలా చెయ్యండి. చాలా మందికి మెడ చుట్టూ కూడా మట్టి, మురికి ఉండిపోతుంది. అదంతా కూడా రిమూవ్ చేయడానికి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. హ్యాండ్తో ఒకసారి ఈ విధంగా మసాజ్ చేస్తే పాల లాంటి మృదువైన చర్మం మన సొంతం అవుతుందండి. ఇలా చేయడం వల్ల ఇలా పాలతో శుభ్రంగా తుడిచిన తర్వాత మన ముఖాన్ని ఒక 2 నిమిషాలు వేళ్లతో మసాజ్ చేయాలి. ముఖం, మెడ, హ్యాండ్స్ అన్నీ కూడా ఈ విధంగా మసాజ్ చేసిన తర్వాత ఇప్పుడు మరలా కాటన్ తీసుకుని కాటన్తో ఈ విధంగా ముఖాన్ని, మెడని, చేతుల్ని శుభ్రంగా తుడిచేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఫేర్ అండ్ లవ్లీతో ప్యాక్ అనేది తయారు చేసుకున్నాం కదా, ముఖం పైన అప్లై చేసుకోవాలండి. చాలా మందికి ముఖం పైన మచ్చలు, ముడతలు, మంగు మచ్చలు ఇలాంటివి ఉంటాయండి. ఈ ప్యాక్ మీరు వాడడం వల్ల ముఖం పైన వచ్చే మంగు మచ్చల్ని, పిగ్మెంటేషన్ మచ్చల్ని తొలగిస్తుంది, పింపుల్స్ రాకుండా ఆపుతుంది. మనకి ఎంత పెద్ద వయసు వచ్చినా కానీ చిన్న వయసు వారిలా కనబడేటట్టుగా చేస్తుందండి ఈ ప్యాకు. ముఖం పైన ముడతలు, గీతలు పడవు. చక్కగా మన స్కిన్ అనేది నవయవ్వనంగా మెరిసేటట్టుగా చేస్తుందండి. ఈ విధంగా మన ముఖం అంతా కూడా అంటేటట్టుగా ఈ ప్యాక్ని అప్లై చేసుకోవాలి. మెడ పైన, హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. మన చర్మం పై నుండి డార్క్నెస్ అంతా పోయి చర్మం అంతా కూడా తలతల మెరిసిపోతుందండి. చాలా మందికి చూడడానికి ఫేస్ ఒక కలర్లోను, నెక్ ఒక కలర్లోను కనబడుతుందండి. అలా కనబడకుండా ఉండడానికి చాలా సూపర్గా పనిచేస్తుంది. నేను ఇక్కడ ఓన్లీ ఒకే చేతి పైన అయితే అప్లై చేస్తున్నానండి, మీకు రిజల్ట్ అనేది చూపించడం కోసం. ఇలా మనం ప్యాక్ వేసేసిన తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా రెండు వేళ్లతోనూ మన ముఖాన్ని ఈ విధంగా మసాజ్ చేసుకుంటే చాలామందికి ముడతలు వస్తూ ఉంటాయండి, ముడతలన్నీ పోతాయి. మన ముఖం పైన మొటిమలు రాకుండా చక్కగా మన ముఖం అనేది పున్నమి చందమామలా మెరిసిపోయేటట్టుగా చేస్తుందండి. కొద్దిసేపు ఆరిన తర్వాత కాటన్తో శుభ్రంగా నీట్గా తుడిచేసుకోవాలండి. ప్లెయిన్ వాటర్తో మన ముఖాన్ని క్లీన్ చేసేసుకోవాలి. ప్లెయిన్ వాటర్తో నా ముఖాన్ని క్లీన్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో చూపిస్తానండి. నీళ్లతో శుభ్రంగా కడిగిన తర్వాత చూడండి, నేను ఎక్కడి వరకు అయితే అప్లై చేశానో అక్కడ వరకు కూడా నా ఫేస్ అనేది ఫుల్ గ్లోగా మారిపోయిందండి. నెక్ పైన చూసినట్టయితే నేను అప్లై చేసేంత వరకు కూడా నెక్ అనేది తెల్లగా ఉంది, మిగతా పార్ట్ అనేది చాలా డార్క్గా కనబడుతుందండి. హ్యాండ్ కూడా ఫుల్ గ్లో అయితే వచ్చేస్తుందండి. తప్పకుండా వీడియో లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రెమెడీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.